అయ్యగారండి, పిల్లల్ని ఎలా పెంచాలి?
పిల్లల్ని ఎలా పెంచాలి?
ఎలా పెంచాలి?
ఒక క్రైస్తవ బిడ్డలుగా సమాజంలో మరి మనం బిడ్డల్ని ఎలా పెంచాలి అని బైబిల్ చెప్తుందంటే, సామెతల గ్రంథము ఒకసారి ఇరవై రెండవ అధ్యాయము ఆరో వచనం ఒకసారి చదవమ్మా.
ఆ. ఉమ్.
సామెతలు ఇరవై రెండు ఆరో వచనం.
బాలుడు నడవవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు తొలగిపోడు
వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు. బైబిల్ ఏం చెప్తుంది? బిడ్డల్ని ఎలా పెంచాలి అని అంటే బిడ్డలకు మనం నేర్పాలి. ఏం చెప్తుంది? నేర్పుము. బాలుడు నడవవలసిన త్రోవ అంటే ఎలా మాట్లాడాలి, ఎలా కూర్చోవాలి, ఎలా నిలబడాలి, ఏమండి ఎలా తినాలి, మనం ఇవన్నీ నేర్పిస్తూ ఉంటూ ఉంటాం.
నడవలసిన త్రోవను.
అదే రీతిగా జీవితంలో పెద్దలతో మాట్లాడేటప్పుడు ఎలా మాట్లాడాలి, దేవుని యందు ఏ విధంగా భయభక్తులు కలిగి ఉండాలి, ఎలా నడుచుకోవాలి, ఈ విషయాలను సమాజం నేర్పడం మానేసింది. చాలామంది అనుకుంటూ ఉంటుంటారు, ఎదుగుతున్నాడు కదా నేర్చుకుంటాడులే అని అనుకుంటున్నారు.
ఉమ్.
కానీ బైబిల్ చెప్తుంది నేర్పు అని అంటున్నాడు.
అవును.
వాళ్ళకి మనం నేర్పడం మానేసాం. నేర్పకపోవడం వలన వాళ్ళు వేరువేరుగా ఇతరుల దగ్గర నుండి వేరేవి నేర్చుకుంటున్నారు.
ఎస్.
అలా నేర్చుకుని వారు చెడిపోతున్నారు. వారు చెడిపోవడానికి గల కారణం ఏంటంటే తల్లిదండ్రులుగా మనం వారికి నేర్పకపోవటం.
పోవడం వల్ల
ఎప్పుడైతే మనం వారికి సరైనటువంటి విషయాలను నేర్పుతామో, వారిని నడిపిస్తామో, వారు సరిచేయబడతారు, క్రమంలో వారు బ్రతకడం అనేటువంటిది జరుగుతుంది.
ఉమ్.
అందుకే అంటున్నాడు, బాలుడు నడవవలసిన త్రోవను వానికి నేర్పు.
వాడికి నే నేను
నానా ఇదిగో ఈ వెల ఈ విధంగా వెళ్ళు, నానా ఇదిగో ఈ విధంగా నేర్చుకో, ఈ విధంగా మాట్లాడు అనేటువంటిది తెలియజేయాలి.
ఉమ్.
ఈ రోజుల్లో వివాహమైన తర్వాత కూడా చూడండి, మా అమ్మాయికి కూర వండటం రాదండి, ఏమండి ఇలాంటి విషయాలు చెప్తూ ఉన్నారు.
ఉమ్. అవునయ్య గారు, అవునయ్య గారండి.
అవి ఏదో గొప్పగా చెప్పుకుంటున్నారు, కానీ అవి సమాజంలో చాలా భయంకరమైనటువంటి విషయాలుగా తర్వాత వారు వివాహంలోకి ముందు వెళితే, వివాహంలోనికి ముందుకెళ్తే అనేకమైన సమస్యలు తలెత్తుతాయి. తల్లిదండ్రులుగా మన బిడ్డలకి ఏం నేర్పాలి? ఒక స్త్రీని వివాహమునకు చేయడానికి ముందు స్త్రీకి నేర్పాలి, అదే రీతిగా పురుషుడికి కూడా నేర్పాలి.
ఉమ్.
వచ్చేటువంటి స్త్రీని ఏ విధంగా గౌరవించాలి, ప్రేమించాలి, ఆదరించాలి, ఏ విధంగా ఆమెను కేర్ చేసుకోవాలి, ఈ ఇది నేర్పాలి మనం.
ఉమ్. ఓకే.
ఎప్పుడైతే మనం నేర్పుతామో అప్పుడు మన బిడ్డలు వైవాహిక జీవితంలో మంచిగా ఉంటారు, కుటుంబ జీవితంలో దీవించబడతారు, ఏమండి సమాజంలో కూడా క్షేమంగా ఉంటారు, మంచిగా ఉంటారు.
ఉమ్.
సో కాబట్టి నేర్పకపోవడమే సమస్య.
ఓకే. ఉమ్.
సో నేర్పితే సమస్య ఉండదు.
అంటే పేరెంట్స్ దగ్గరే ఉందంటారు.
సమస్య పేరెంట్స్ దగ్గర ఉంది. పేరెంట్స్ చక్కగా నేర్పగలిగినట్లయితే బిడ్డలు ప్రయోజకులు అవుతారు, దీవించబడతారు.
ఉమ్.
బైబిల్ అదే చెప్తుంది కదా, బాలుడు నడవలసిన త్రోవ అంటే బాల్య దశ నుండి వారిని నేర్పాలి.
నడవలసిన నేర్పాలి,
వారికి నేర్పించి నడిపిస్తే పెద్దవాడైనా కూడా క్రమాన్ని తప్పడు అని అంటున్నాడు.
క్రమాన్ని తప్పడని చెప్తారు.
బైబిల్.
క్రమం తప్పకుండా అంటే ఎప్పుడు వేయాలి పునాది?
చిన్నగా పునాది వేయాలి.
బాల్య దశ నుండే వేయాలి. తర్వాత ఏమంటారు, యవనస్తులు అయిన తర్వాత మా బిడ్డలు మాట వినట్లేదండి, అయ్యగారు మా కొరకు ప్రార్థన చేయండి అంటారు.
ఎస్,
అంటే వారిని బాల్య దశలో వంచాలి. అందుకే మనం ఒక మాట అంటుంటారు, మొక్కై వంగంది మానై వంగున అంటారు.
మానయంగున అంటారు.
సో కాబట్టి బాల్య దశ నుండే బిడ్డల్ని క్రమంలో పెంచితే బిడ్డలు మరి వయసుకు వచ్చేటప్పటికి వారు మనకు లోబడతారు, దేవునికి మహిమకరంగా సమాజానికి ఆశీర్వాదకరంగా బ్రతకడం జరుగుతుంది. సో కాబట్టి బిడ్డల్ని బాల్య దశ నుండే మనం వారికి నేర్పుతూ దేవుని విషయాలను, వాక్యాన్ని నేర్పుతూ మనం పెంచాలి.
ఓకే.
అప్పుడు వారు దీవించబడతారు. ఈ షార్ట్ వీడియో మీకు నచ్చినట్లయితే మీరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. God bless you. Praise the Lord.